హాయ్, మీరు స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు, మీరు చూజన్ వన్స్ అని చెప్పేసి మీకు అనిపిస్తుంది అంటే దేవుడికి, శివయ్యకు ప్రే చేస్తున్నారు, శివయ్యకు కనెక్ట్ అవుతున్నారు, శివయ్య వీడియోస్ మీ దగ్గరికి వస్తున్నాయి, శివయ్యకు ప్రే చేయాలనిపిస్తున్నాయి, శివయ్యని మీరు బాడీలో ఫీల్ అవుతున్నారు అంటే this is entry to spiritual journey. Spiritual journey ఎప్పుడు వస్తుంది? ఫస్ట్ ఆధ్యాత్మికంగా వెళ్ళాలి అంటే ఫస్ట్ మనం రిలీజన్గా మారుతాం అనమాట. రిలీజన్గా అంటే పూజలు చేయడము, పునస్కారాలు, పద్ధతిగా ఉండడము, చేయడము, ఇవన్నీ స్టార్ట్ చేస్తాం. అంటే దేవుడికి ఇవన్నీ అభిషేకాలు చేయడం, ఇది బేసిక్ స్టేజ్. అంటే నర్సరీ నుంచి వెళ్ళి first standard, second standard, third standard, fifth standards, అలా అలా స్టెప్ బై స్టెప్ ఇలా దీంట్లో స్టేజెస్ ఉంటాయి అన్నమాట. SpiritualJourney ఎప్పుడు? మాస్టర్స్, ఓకేనా? సో అదనమాట. మాస్టర్స్ చేయాలి అంటే ఇవన్నీ 10th degrees, inters ఇవన్నీ కంప్లీట్ అయ్యాకే స్పిరిచువల్ జర్నీలోకి ఎంట్రీ చేస్తారు. సో ఇదంతా బేసిక్. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీరు శివయ్యకు టువర్డ్స్గా మీరు ఫీల్ అవుతున్నారు అంటే ఓకే, ఆధ్యాత్మికలోకి ఫస్ట్ స్టెప్ వేస్తున్నారు అనమాట. సో ఎప్పుడు మీరు స్పిరిచువల్ జర్నీలో రీచ్ అయ్యారు, ఫైనల్ స్టేజ్ ఏంటి అనేది మీకు అర్థం కావాలి అంటే ప్రతి ఒక్క సోల్ని కూడా ఈక్వల్గా చూస్తారు. కులము, మతము, జాతి, చిన్న పెద్ద ఇది ఏది ఉండదు. లేడీస్ జెంట్స్ అనేది చూడరు, జస్ట్ ఓన్లీ ఎనర్జీస్ చూస్తారు, సోల్ని చేస్తారనమాట. అంటే వాళ్ళ వైబ్రేషన్స్, వాళ్ళ ఎనర్జీని మీరు ఫీల్ అవుతారు. గుడ్ బ్యాడ్ ఎనర్జీ అంతా మీలో ఫీల్ అవుతూ ఉంటారు. This is a sign, first sign. And